నమస్తే చెల్లమ్మ, నమస్తే అక్కయ్య, నమస్తే బాబు, నమస్తే నమస్తే నమస్తే. నా బిడ్డ షర్మిలమ్మ మీ ఇంటి ఆడబిడ్డగా మీ ముందుకొస్తుంది. తనను ఆశీర్వదించి మీకు సేవ చేసే భాగ్యాన్ని కల్పించమని రెండు చేతులు జోడించి నమస్కరిస్తున్నాను.
రాజన్న రైతు రాజ్యమో మన కాంగ్రెసుతోనే సాధ్యమో.
అందరికీ వివేకానంద రెడ్డి బాగా తెలిసిన మనిషి, కొత్త మనిషి కాదు. వివేకానంద రెడ్డి గారికి మీ మనిషికి న్యాయం చేసి హస్తం గుర్తుకు షర్మిలమ్మకు ఓటేయమని కోరుతున్నాను. Thank you.
YS Sharmila Reddy గారు హస్తం గుర్తు మీద కడప పార్లమెంటుకు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. పులివెందుల అసెంబ్లీకి సంబంధించి ఈ రోజు కానీ రేపు కానీ అభ్యర్థిని ప్రకటించడం జరుగుతుంది. ఈ నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ గుర్తు మీద, హస్తం గుర్తు మీద ఓట్లు వేసి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపించమని పులివెందుల నియోజకవర్గ ప్రజలను అభ్యర్థించడాని కోసం ఈరోజు సునీతమ్మ గారు, నేను, మిగతా కాంగ్రెస్ నాయకులు ఇక్కడ డోర్ టు డోర్ ఇంటింటి ప్రచారం ప్రారంభించాం. ఒకవైపు ప్రచారార్థంలో అది సాగుతా ఉంది, ఇంటింటి ప్రచారం కూడా సాగుతా ఉంది. ఈ నేపథ్యంలో ఈరోజు పులివెందుల పట్టణంలో ఈ యొక్క ఇంటింటి ప్రచార యాత్రను ప్రారంభించడం జరిగింది. ఈ ఎన్నికల్లో ప్రజలు ఆలోచించాల్సిన అవసరం ఉంది. పులివెందుల నియోజకవర్గ ప్రజలు ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ప్రధానంగా రైతులకు సంబంధించి రెండు లక్షల రూపాయల వరకు వ్యవసాయ రుణాలు మాఫీ చేయడం జరుగుతుంది. వ్యవసాయం గిట్టుబాటు కాక రైతులు అప్పుల ఊబిలో కూరుకుపోయి ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. ఆ ఆత్మహత్యల నివారణ కోసం వాళ్ళను అప్పుల ఊబి నుండి బయటికి తేవాలి. అందుకోసం కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే రెండు లక్షల రూపాయల వరకు వ్యవసాయ రుణాలు మాఫీ చేయాలని నిర్ణయించింది. ఒక్కసారి పులివెందుల నియోజకవర్గం రైతాంగం ఒక్కసారి ఆలోచించవలసిందిగా కాంగ్రెస్ పార్టీ విజ్ఞప్తి చేస్తా ఉంది. రెండవది, మహిళలకు సంబంధించి మహాలక్ష్మి పథకం కింద ప్రతి నెల ప్రతి కుటుంబానికి ఒక మహిళ మీద ఎనిమిది వేల మూడు వందల ముప్పై మూడు రూపాయలు బ్యాంక్ అకౌంట్ లో వేయడం జరుగుతుంది. సంవత్సరానికి లక్ష రూపాయలు అవుతుంది. ఐదు సంవత్సరాలకు ఐదు లక్షల రూపాయలు అవుతుంది. మహిళలను మగ రాణులుగా చేయడమే, లక్షాధికారులుగా చేయడమే కాంగ్రెస్ పార్టీ లక్ష్యం. ఒక్కసారి మహిళలు ఆలోచించవలసిందిగా కోరుతున్నాం. మూడవది, పేదలకు ఇల్లు ఐదు లక్షల రూపాయలతో ఇల్లు నిర్మించడం జరుగుతుంది. నాలుగవది, పెన్షన్లకు సంబంధించి వృద్ధులకు, వితంతువులకు నెలకు నాలుగు వేల రూపాయలు, వికలాంగులకు నెలకు ఆరు వేల రూపాయలు, ఇంట్లో ఎంతమంది అర్హులు ఉంటే అంతమందికి ప్రతి నెల మొదటి తేదీనే ఇంటి వద్దనే ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఇవన్నీ ఆలోచించి ప్రజలకు నిర్ణయాన్ని తీసుకోవాల్సిందిగా కాంగ్రెస్ పార్టీ విజ్ఞప్తి చేస్తూ, మే పదమూడవ తారీఖున హస్తం గుర్తు మీద మీ పవిత్రమైన రెండు ఓట్లు వేసి పార్లమెంట్ అభ్యర్థిగా రాజశేఖర రెడ్డి గారి కుమార్తె షర్మిలారెడ్డి గారిని, అదేవిధంగా పులివెందులకు పరిణితిపోయి అభ్యర్థిని గెలిపించాలని పులివెందుల నియోజకవర్గ ప్రజలకు, పులివెందుల పట్టణ ప్రజలకు కాంగ్రెస్ పార్టీ విజ్ఞప్తి చేస్తా ఉంది.